హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Bharathi Rajesh అండి. ఈరోజు ఈ వీడియోలో ఇగో మా ఇంటికి వచ్చి ఈ పాప పూలు తెంపుకుంటుందండి. ఎందుకు అని అడిగితే రేపు రిపబ్లిక్ డే అంట. నీకు ఎన్ని గిఫ్ట్స్ వచ్చినాయిరా?
రెండు.
నీ పేరేంటి?
సంజన.
సంజన. మా ఇంట్లో పూలు ఉన్నాయని ఎవరు చెప్పిండ్రా నీకు?
ప్రసన్నక్క.
ప్రసన్నక్క. ప్రసన్నక్క ఎవరు?
ఈ అక్క.
ఏ అక్క?
ఇక్కడ ఉంది చూడు.
ఇగో ఇక్కడ ఉందండి ప్రసన్న. ఈ అక్క చెప్తే ఆ పాప వచ్చిందంట. ప్రసన్న.
హాయ్ అందరికీ.
పూలు ఉన్నాయని ఎవరు చెప్పిండ్రా మా ఇంట్లో?
పూలు ఉన్నాయని నేనే వచ్చి చూసిన ఇంటికి. అయితే చాలా పూలు ఉన్నాయి. నేను ఇవన్నీ కోసేసుకుంటున్నా. ఈ పూలన్నీ నేను ఎప్పుడైనా కానీ ఏ పండగకైనా కానీ ఈ పూలన్నీ కోసేసుకుంటా.
ఆంటీ ఇస్తుందా మరి నీకు?
ఆంటీ ఏమన్నది, ఎప్పుడైనా కానీ వచ్చి తెంపుకోండి అంటది. మేము మంచిగా తెంపుకుంటాం, మంచిగా పెట్టుకుంటాం.
ఏమైంది?
ఇవందరూ అడుగుతారు ఎక్కడి పూలు ఎక్కడి పూలు అని ఇన్ని అని.
నాకు
చాలా బాగుంటాయి ఫ్లవర్స్ ఇక్కడ.
చూసారా ఫ్రెండ్స్, చెట్టు నిండా కాడమూల పూలు మా పక్కింటి ప్రసన్న వచ్చి కోసుకుంటూ ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. బాయ్.